అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఋగ్వేద అధ్యాపకులు, హిందూ ధర్మక్షేత్ర వ్యవస్థాపకులు శ్రీ santhosh kumar ghanapati గురువుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు గురువుగారు?
బాగున్నానండి, తమరు బాగున్నారా?
చాలా బాగున్నాను గురుగారు. మీరంటే మా అందరికీ చాలా రెస్పెక్ట్. ఎందుకంటే మన హిందూ ధర్మం గురించి, మన వేదాలు, పురాణాలు, గుళ్ళు, సంస్కృతి సాంప్రదాయాల గురించి ఎవరైనా తక్కువ చేసి మాట్లాడదామనే ప్రయత్నం చేస్తున్న ప్రతిసారి కూడా మీ గొంతు చాలా గట్టిగా వినిపిస్తుంది. చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు. మీరు ప్రశ్నించే తీరు, పోరాడే తత్వం చాలా ఇన్స్పైర్ చేస్తుంది అందరినీ.
అమ్మ
అలాగే స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో నాలెడ్జ్ని ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నారు. పూజలు, వ్రతాలు, మంత్రాలు ఇలా అన్ని రకాలుగా కూడా చాలా ఎడ్యుకేట్ చేస్తున్నారు. ప్లస్ ఏది ఆశించకుండా. కాబట్టి చాలా ఇన్స్పైరింగ్ అందరికీ మీరు గురుగారు. అందులో భాగంగానే మన హిందువులు ముఖ్యంగా ఎవరిని కూడా మా టెంపుల్కి రండి, మా పూజలు చేసుకోమని పెద్దగా చెప్పము. కానీ కొంతమంది దర్గాలకు రమ్మని కానీ, లేదంటే వేరే యేసుప్రభు మతం వాళ్ళు కూడా రమ్మని ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మన వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో. ఇలాంటివి మీరు గట్టిగా ప్రశ్నిస్తారు కాబట్టి మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఏం చెప్తారు మన వాళ్ళందరికీ?
తప్పకుండానండి. నేను ఒక 2 సంవత్సరాలకు పూర్వం కడపలో ఒక ఆహ్వానం చేస్తే నేను అక్కడికి వెళ్ళాను, వెంకటేశ్వర కళ్యాణం మీద మాట్లాడమని. నేను వెళ్ళినటువంటి ప్రదేశం అక్కడ సరే కళ్యాణం దగ్గర ఒక 2000 మంది జనం ఉన్నారు. కడప దర్గాకి అర కిలోమీటర్ దూరంలో ఆ యొక్క వేదిక. కడప దర్గా అనేటటువంటి దాన్ని విపరీతంగా ఫేమస్ చేసినటువంటి వాడు ఏఆర్ రెహమాన్. పెద్ద పెద్ద స్టార్ హీరోలందరినీ కూడా అక్కడికి తీసుకుని వచ్చి ఫేమస్ చేశాడు.
అవును అవును.
తప్పులేదు. ఇప్పుడు మీ మతానికి సంబంధించినటువంటి కేంద్రాలని మీరు అద్భుతంగా ప్రమోట్ చేసుకోవచ్చు, దాని గురించి కాదు నేను అంటున్నది, మనం గౌరవిస్తాం. కానీ అతను ఏం చేసేవాడు, మన వాళ్ళని హిందూ హీరోల్ని, హిందూ ముఖ్యులు ఉంటారు ప్రముఖులు, వాళ్ళని పని కట్టుకుని ఆ దర్గాకి తీసుకెళ్ళేవాడు. అక్కడికి వస్తే ఏదో అదవుతుంది ఇదవుతుంది అని చెప్పడం, కథలు చెప్పడం, వీళ్ళు కూడా నమ్మి వెళ్ళడం. పైగా సెక్యులర్ భావాలతో ఉంటారు మన వాళ్ళు, దాంతో వీళ్ళు వెళ్ళేవారు. అలాగా కడప దర్గాని తీవ్రంగా ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి రెహమాన్. ఆ తర్వాత పెద్ద పెద్ద హీరోలు వెళ్ళిన తర్వాత సాధారణ హిందువులు కూడా లక్షల్లో వెళ్ళడం మొదలెట్టారు. దృష్టిలో పెట్టుకోండి. నేను అంటున్నది ఏంటంటే, మీరు ఒక ముస్లింగా ఖురాన్లో ఎక్కడైనా దర్గాకి మొక్కడం అనేది చాలా మంచిది అని చెప్పబడిందా? వాళ్ళని చూపించమనండి. ఖురాన్లో ఎక్కడైనా దర్గాకు మహిమలుంటాయి, దర్గా గొప్పది, దర్గాకు మొక్కితే అల్లా మనల్ని అనుగ్రహిస్తాడు అనేటటువంటి మాట వాళ్ళ గ్రంథంలో ఉందా? లేదు, ఎక్కడా ఉండే అవకాశం లేదు.
లేదా దర్గా కట్టి ఊరుకోవడం వేరు. ఎవరైనా వాళ్ళ మతం గురించి పోరాడినటువంటి వాళ్లకు దర్గా కట్టడం అనేది ఉండి ఉండవచ్చు గాక. అలా కట్టినప్పుడు వాళ్ళ గౌరవార్థం, వాళ్ళకు ఒక సమాధి కట్టి గౌరవించుకోవడం వరకు బాగానే ఉంటుంది. కానీ దాన్ని ఒక క్షేత్రంగా మార్చేసి అక్కడికేమో జనాన్ని దర్శనాలకు రమ్మని, ప్రదక్షిణలకు రమ్మని, చాదర సమర్పణలకు రమ్మని, ఇదంతా కూడా హిందువుల్ని తప్పుదారి పట్టించడమే అవుతుంది. పైగా మీరు ఖురాన్లో హదీస్ అని ఉంటాయి, అందులో మీరు చూస్తే కనుక దర్గాకు మొక్కడం వాళ్లకు అపరాధం, షిర్క్ అనేటటువంటి ఒక అపరాధం కిందకు వస్తుంది. కావున వాళ్ళు దర్గాకు మొక్కకూడదు, ఇస్లాం ప్రకారమే దర్గాకు మొక్కకూడదు. ఇంకా సనాతన ధర్మం గురించి చెప్పాలా, స్పష్టంగా చెబుతాను.
ఇంకా మరి
మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు శ్మశానానికి వెళ్ళామనుకోండి, ఏం చేస్తామండి? వచ్చాక
తలస్నానం చేస్తాం.
తలస్నానం చేస్తాం. అలాంటప్పుడు ఎవడో మ్లేచ్ఛుడు చనిపోయినటువంటి చోటకు నువ్వు వెళ్ళి అది పరమ పవిత్రము అని భావించుకుని దండం పెట్టుకుని ఎలా వచ్చి నువ్వు ఇంట్లో శుభకార్యాల్లో పాల్గొంటున్నావు? సగటు హిందువుగా నీ బుద్ధి ఏమైంది? అంటే మనం ఏదైనా ఒకటి చేస్తున్నామంటే దానికి కారణం ఉండక్కర్లేదా? ఈ విధంగా ఎవడేం చెప్తే అక్కడికి వెళ్ళిపోవడమా? ఏదో ఇంట్లో జ్వరమో తలనొప్పో వచ్చింది, ఫలానా చోటుకెళ్ళి తాయెత్తు కట్టించేసుకోవడం. ఎవరు చెప్పారు? తాయెత్తు కట్టడము, తాయెత్తు ద్వారా ఒక రోగం నయం అవ్వడం అనేది కూడా ఇస్లాంకి విరుద్ధమే. ఇస్లాంకి విరుద్ధమైనటువంటి పనులు
మరి వాళ్ళు ఎలా చేస్తున్నారు గురువుగారు?
వాళ్ళల్లో కొన్ని మతభేదాలు ఉన్నాయి. వాళ్ళంటారు మేమంతా ఒకటే, హిందూ ధర్మంలో రకరకాలుగా ఉంటారు, ఐక్యత లేదు, ఒక మాట మీద ఉండరు. మేము మాత్రం అలా కాదు, మేమంతా ఒకే మాట మీద ఉంటాం, ఏం ఒక మాట మీద ఉండరు. వాళ్ళలో సున్నీ, షియా, సూఫీ ఇవి కాకుండా మళ్ళీ రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఎక్కువగా సూఫీ పద్ధతిలో ఉంటుంది ఈ యొక్క దర్గాలకు మొక్కడము, తాయెత్తులు, ఈ ధూపాలు, ఇవన్నీ కూడా సూఫీ వ్యవహారం. సూఫీలు మన మీద రుద్దినటువంటిది. అది కూడా హిందువులు అమాయకులు, హిందువులు లాగడానికి బాగానే ఉంది కదా అని ఇతర ముస్లింలు కూడా దాన్ని ఆమోదిస్తున్నారు. అందువల్ల హిందువులు దర్గాకు వెళ్ళడం అనేది కీడు చేస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. ఈ మాట చెప్పడానికి నాకు ఎలాంటి మొహమాటము లేదు. దుర్గా పూజ ఉండగా దర్గాకి మొక్కడం ఎందుకు? దుర్గాదేవి అంతటి శక్తివంతమైనటువంటి అమ్మవారు మనకి ఉన్నది. దుర్గ గుడి కింద కూడా ఒక దర్గా ఉంటుంది, కర్మ చూడండి. ఆ దర్గాను దాటుకునే దుర్గ గుడికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
సరే, కారులోనో ఆటోలోనో బండి మీద వెళ్తాం అనుకోండి. ఆ విధంగా దుర్గాదేవికి మొక్కండి మీకు సమస్య వచ్చినప్పుడు, అంతేగాని దర్గాలకు కాదు. దర్గాకు వెళితే కనుక మీరు సచేల స్నానం చేయాలి. సచేల స్నానము అని అంటే కనుక మీరు కట్టుకున్న బట్టలతో తలారా స్నానం చేస్తేనే కానీ మీరు పవిత్రులు అవ్వరు.
వాళ్ళ మతంలో ఒకవేళ ఎక్కడైనా చెప్పి ఉండొచ్చు, లేకపోతే ఎక్కడైనా పెద్దవాళ్ళు, అంటే మత గ్రంథంలో లేదని నేనే చెప్పాను, మత పెద్దలు ఎవరైనా దర్గా మంచిది అని వాళ్ళకి చెప్పుంటే వాళ్ళు వెళ్ళనివ్వండి. మనకెందుకు, దారిన పోయేదాన్ని రాసుకోవడంలో హిందువులు ముందుంటారు. అందువల్ల దర్గాలకు వెళ్ళడం అనేది మహా అపరాధము అని చెప్పడానికి నాకు ఎలాంటి మొహమాటము లేదు.
చర్చిలకు కూడా వెళ్తూ ఉంటారు కొంతమంది.
చర్చిలకి వెళ్ళినప్పుడు వాళ్ళు పిలిచారనుకోండి, వీళ్ళు ఒకవేళ మతం మారినటువంటి క్రైస్తవులైతే వెళితే వెళ్ళండి, మనం కాదంటం లేదు. కానీ హిందువులుగా ఉంటూ చర్చికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడైతే వేదబాహ్య మతాలు అంటాం మనం, వేదబాహ్య మతాలు అని అంటే వేదాన్ని నిరసించినటువంటి మతాలు. వేదము మాకు ప్రమాణము కాదు, మా ప్రమాణ గ్రంథాలు వేరు అని ఎవరైతే నమ్ముతారో ఆ మతాలకు సంబంధించినటువంటి ఏ ప్రార్థనా మందిరానికి ఒక హిందువు వెళ్ళకూడదు. వెళితే కనుక వేదమాతకు అపరాధం చేసినట్టు, సరస్వతీదేవికి అపరాధం చేసినట్టు. ఇప్పుడు నువ్వు చర్చికెళ్ళు, నేను కాదంటం లేదు. చర్చిలో పాస్టర్నో లేకపోతే ఎవరినో చెప్పమను, వేదాలను మేము గౌరవిస్తాము, వేదాలు ప్రమాణాలు అని మేము అంగీకరిస్తాము, కృష్ణుడు దేవుడని అంగీకరిస్తాము, రాముడు దేవుడని అంగీకరిస్తాము, శివుడు దేవుడని అంగీకరిస్తాం, వీళ్ళందరికంటే కూడా పరమదైవమైనటువంటి ఏకైక శుద్ధ చైతన్య స్వరూపాన్ని మేము అంగీకరిస్తాము అని వాళ్ళని చెప్పమనండి. భగవద్గీతలో చెప్పబడినటువంటి భగవంతుడిని మేము ఒప్పుకుంటాము అని వాళ్ళు చెప్పరు.
వాళ్ళు చెప్పరు కదా, పైగా మనల్ని దెయ్యాలే పిశాచులు అంటారు, సైతాన్లు అంటారు.
వాళ్ళు చెప్పరు, పైగా తిడతారు, సైతాన్లు అంటారు వాళ్ళు. అందువల్ల వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకోమనండి, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. మన పూజలు మనం చేసుకుందాం, మన ప్రార్థనలు మనం చేసుకుందాం, అందరూ కలిసి ఉందాం చక్కగా, అందరూ కలిసి సుఖంగా సంతోషంగా జీవిద్దాం, కాదని చెప్పటం లేదు. ఇప్పుడు కలిసిమెలిసి జీవించడము, మత సామరస్యం పాటించడము అని అంటే నా కన్న తల్లిని నేను ఏ విధంగా చూస్తానో అలాగే ఊర్లో అందరి కన్న తల్లుల్ని చూడక్కర్లా. సంక్రాంతి నాడు నా కన్న తల్లికి నేను 10,000 రూపాయల పట్టు చీర కొన్నాను అనుకోండి, నేను సర్వ సమభావాన్ని చాటడానికి ఊళ్ళో ఉన్నటువంటి తల్లులందరికీ పట్టు చీరలు కొనడం అవుతుందా?
అది సాధ్యం కాదు కూడా.
అలా అసలు సాధ్యం కాదు, అక్కర్లేదు, సాధ్యం కాదు, అవసరం లేదు.
అక్కర్లేదు, అవసరం లేదు.
కావున అలాంటి అతి చేష్టలకు పోకండి అని హిందువులకు నేను చేస్తూ ఉన్నటువంటి విన్నపమే ఇది. విన్నపం తప్ప మరొక విషయం కాదు. దర్గాలకు వెళ్ళడం వద్దు, ఇక మీదటైనా మానేద్దాము. దర్గాలకు వెళ్ళి డబ్బులు పోసేది హిందువులే. మన డబ్బులు తీసుకుని వెళ్ళి ఏ మతానికి మనం పోస్తున్నామో దృష్టిలో పెట్టుకోండి. దర్గాలను మెయింటైన్ చేసేటటువంటి ట్రస్టులు హిందువులవి ఉండవు, వాళ్ళవే ఉంటాయి. మనం ఇచ్చినటువంటి డబ్బు వాళ్ళు దేనికి ఖర్చు పెడతారో మనకు తెలియదు. మన హిందూ దేవాలయాల లెక్కలు చూపించినట్టు వాళ్ళ లెక్కలు చూపించరు.
అవును,
కావున నా యొక్క సమభావాన్ని అందరూ కూడా అర్థం చేసుకోండి. ఎవరి ఇంట్లో వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ ఆరాధనా పద్ధతులు అనుసరిస్తూ అందరూ కలిసి ఉందాము. నిన్ను నేను గౌరవించాలి అని అంటే నీ మసీదుకి నేను రావక్కర్లేదు, నీ చర్చికి నేను రావక్కర్లే, నీ దర్గాకి నేను రావక్కర్లేదు. నువ్వు వెళ్ళి అక్కడ ప్రార్థనలు చేసుకోవడాన్ని నేను గౌరవిస్తే చాలు, అంతే.
వ్యక్తిగతంగా
అదేవిధంగా నువ్వు నా మందిరానికి రావక్కర్లా, నా ఆశ్రమానికి రావక్కర్లేదు, నా యొక్క మంత్రాలు నువ్వు చెప్పక్కర్లే, కానీ నేను నా దేవుణ్ణి పూజించుకోవడాన్ని నువ్వు గౌరవిస్తే చాలు. ఈ విధంగా పరస్పరం గౌరవించుకుందాం, అందులోనే ఉంది కదా.
అందులోనే ఉంది కదా భక్తి.
కావున ఈ విధమైనటువంటి అక్కర్లేని అనవసర చేష్టలకు పోకండి. పిల్లలకు అస్సలు దర్గాలకు వెళ్ళడం అలవాటు చేయకండి. నెల్లూరులో ఒక దర్గా ఉందండి, దాన్ని కూడా ఇతడుగాడే ఫేమస్ చేశాడు. నెల్లూరే అనుకుంటాను. అక్కడ ఒక పెద్ద దర్గా ఉంది, దాన్ని ఇతడే ఫేమస్ చేశాడు. రొట్టెల పండుగ అని చెప్పేసి నెల్లూరులో చేస్తారు. పిచ్చి వెర్రి, వేలం వెర్రి. ఎవడు మొదలెట్టాడో ఎందుకు మొదలెట్టాడో ఒక అర్థం పర్థం ఉండదు. ఆ రొట్టెల పండుగ ఒక దర్గాలో చేయడం ఇస్లాంకే వ్యతిరేకం. ఆరోగ్య రొట్టి, విద్యా రొట్టి, ఉద్యోగ రొట్టి, వీసా రొట్టి అని చెప్పేసి రొట్టెలు అమ్ముతూ ఉంటారు. అక్కడ చెరువులో ముంచి తింటూ ఉంటారు. అంతా అనాచారం. రొట్టె తింటే ఆకలి తీరుతుంది కానీ పనులు ఎందుకు అవుతాయండి? అంతే కదా. రొట్టె తింటే ఉద్యోగం వస్తుందా? రొట్టె తింటే ఆకలి తీరుతుంది, ఉద్యోగం రావడం ఏమిటి? అసలు ఎక్కడైనా చూసామా మనం? ఈ విధంగా అక్కర్లేని పిచ్చి హిందువుల్లో ఎక్కువైపోయింది. ఈ తరమైనా సరే అలాంటి రొట్టెల పండుగలు, పీర్ల పండుగలు అని చేస్తారు. ఈ పీర్ల పండుగ ఒకటి, ఇంకా అసలు అందులో ఉన్నంత పిచ్చి ఇంకెక్కడా ఉండదు. ఈ పీర్ల పండుగ కూడా ఇస్లాంకి విరుద్ధము. అన్నీ ఇస్లాంకి విరుద్ధమైనటువంటి ఆచారాలు, వాళ్ళల్లోనే అతి నిష్ఠాగరిష్ఠులైనటువంటి ముస్లింలు పాటించనటువంటి ఆచారాలు మనకెందుకు? మన వాళ్ళు ఎవరూ చెప్పలేదు కదా, మనం గౌరవిస్తే చాలు కదా, పూసుకోవడం దేనికి అనేటటువంటిది నా యొక్క అభిప్రాయం మాట అండి. ఈ పీర్ల పండుగ అనేటటువంటిది కూడా మనం చూస్తే మహమ్మద్ ప్రవక్తకు సంబంధించినటువంటి మనవాళ్ళు అనుకుంటారు. వాళ్ళిద్దరి మధ్య యుద్ధం అయితే వాళ్ళు ఒకరికొకరు చంపుకోవడము, దానికి గుర్తుగా వాళ్ళ త్యాగానికి గుర్తుగా చేసేటటువంటి పీర్ల పండుగ. ఇస్లాం మత ప్రవక్త అయినటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క సంతానం మధ్య జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు అసువులు బాస్తే ఆ త్యాగానికి గుర్తుగా చేసుకునేటటువంటి ఒక పండుగ హిందువులకి ఏమిటి సంబంధం?
వాళ్ళు చేసుకోనివ్వండి, మనం గౌరవిద్దాం. వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ మతం కోసం వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని మనం గౌరవించేద్దాం, అంత మటుకే. అంతేకాని తగుదునమ్మా అని పేర్ల పండుగ మనం పూసుకోక్కర్లేదు. ఈ విధంగా అవైదిక ఆచారాలు, అవైదికమైనటువంటి పద్ధతులకు హిందువులు దూరంగా ఉండాలి అని మీ ఛానల్ వేదికగా నేను పిలుపునిస్తూ ఉన్నానండి.
మీలాంటి వాళ్ళు గట్టిగా చెప్తే అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయరు గురువుగారు. అంటే కొంత అవగాహన లేక కూడా కొంతమంది చేస్తున్నారు అనేది నా ఉద్దేశం.
అంతే అంతేనండి, బాగా చెప్పారు, చెప్తే చాలు.
జై శ్రీరామ్. అవును, జై శ్రీరామ్ గురువు.
జై శ్రీరామ్.